Okay sir.
Harish Rao గారు చర్లపల్లి జైల్లో నరేందర్ రెడ్డిని పరామర్శించి వచ్చి బయటకు వచ్చి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడో పూర్తిగా అవాస్తవాలను మాట్లాడుతున్నాడు. ఏదైతే రిమాండ్ రిపోర్ట్ ఉందో ఆ రిమాండ్ రిపోర్ట్ లోపల ఒకేసారి ఈ యొక్క సురేష్ అనే వ్యక్తి నరేందర్ రెడ్డితో మాట్లాడిండు అని చెప్పి చెప్తున్నాడు. ఆ రిమాండ్ రిపోర్ట్లో ఉన్నది ఏంటంటే మొత్తం డెబ్బై ఒక్క రోజుల్లో ఎనభై నాలుగు సార్లు మాట్లాడిండు, డెబ్బై ఒక్క రోజుల్లో ఎనభై నాలుగు సార్లు మాట్లాడిండు అనేది రిమాండ్ రిపోర్ట్లో చాలా క్లియర్గా టైప్ చేసింది ఉంది. అయినా సరే ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఒకేసారి మాట్లాడిండు అని చెప్పి అవాస్తవాలను మాట్లాడడం అనేది చాలా బాధాకరం. మేము ప్రెస్కు కూడా రిలీజ్ చేస్తాం ఆ రిమాండ్ రిపోర్ట్ లోపల ఎన్నిసార్లు మాట్లాడింది, డేట్ వైజ్గా కాలం వైజ్గా చాలా క్లారిటీతో రాసి ఉంది. అదేవిధంగా ఈ సురేష్ అనే వ్యక్తి ఎవరైతే నరేందర్ రెడ్డితో మాట్లాడిండో ఆయనకు ఒక గుంట భూమి కూడా ఇప్పుడు సేకరణ చేస్తున్నటువంటి భూమి లోపల లేదు. అట్లాంటి వాళ్ళు ఒక పంతొమ్మిది మంది ఉన్నారు. పోలీసు వాళ్ళు ఐడెంటిఫై చేసిన దానిలో కలెక్టరు అధికారులపై దాడి చేసిన వాళ్ళల్లో పంతొమ్మిది మందికి ఈ భూసేకరణలో ఏమాత్రం కూడా సంబంధం లేదు. డైరెక్ట్గా నరేందర్ రెడ్డే చెప్పిండు, మీరు బాగా చేసిండ్రు, ముఖ్యమంత్రి వచ్చినా మీరు దాడి చేయండి, మంత్రులు వచ్చినా దాడి చేయండి, కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చినా దాడి చేయండి, కలెక్టర్ వచ్చినా దాడి చేయండి అని ఈ విధంగా పేద రైతులను, చదువు రాని వాళ్ళను ఈ విధంగా వాళ్ళను ఉద్రేకపరిచి వాళ్ళ ద్వారా మా యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వం పైన కక్ష తీర్చుకోవడానికి కేటీఆర్ నరేందర్ రెడ్డి కలిసి కుట్ర పన్నీరన్న విషయం స్పష్టంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు హరీష్ రావు వచ్చేసి ఇదేదో ఫార్మాసిటీ గురించి మేము భూములు సేకరించినాం, అక్కడ వాళ్ళ బంధువులకు ఇవ్వాలని చెప్పి కొత్త పురాణం స్టార్ట్ చేసిండు. నిన్ననేమో కేటీఆర్ మాట్లాడిండు, ఏమని, కొడంగల్ లోపల భూసేకరణ ముఖ్యమంత్రి అల్లుని గురించి అని మాట్లాడిండు. ఈరోజు హరీష్ రావు ఏం మాట్లాడుతున్నంటే ఈ యొక్క ముచ్చర్ల దగ్గర అయితే భూసేకరణ గతంలో చేసినామో మీరు ఆ భూమిని మీ బంధువులకు ఇచ్చి ఈ భూమిని ఫార్మా వాళ్ళకి ఇవ్వడానికి చూస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే బావ ఏం మాట్లాడుతుండు, బామ్మర్ది ఏం మాట్లాడుతుండు అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నేను నిన్న కేటీఆర్ గారు మాట్లాడిన దానికి చెప్పినాను, కొడంగల్ లోపల ముఖ్యమంత్రి గారు అల్లుడు దరఖాస్తు కూడా చేయలేదు. మా పరిగిలో కూడా రాకంచెర్లలో ఒక ఇండస్ట్రియల్ ఏరియా ఉంది, నంచెర్లలో కూడా ఒక ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. అక్కడ ఇప్పటికి కూడా ఇంకా భూములు ఉన్నాయి. ఎప్పుడైనా సరే టీఎస్ఐఐసి వాళ్ళు ఒక డిమాండ్ను ఎక్స్పెక్టేషన్ చేసి ఆ యొక్క డిమాండ్ భవిష్యత్తులో ఇట్లా ఉంటుందని అంచనా వేసి ఆ అంచనాల ప్రకారం వాళ్ళు ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏర్పాటు చేస్తారు. ఇంతవరకు అసలు అక్కడ ఎవరు కూడా అప్లికేషన్ కూడా పెట్టలేదు కొడంగల్ లోపల. అలాంటిది నిన్న కేటీఆర్ గారు ముఖ్యమంత్రి గారి అల్లుడు ఫ్యాక్టరీ పెడుతుండే అక్కడ ఫార్మా ఫ్యాక్టరీ అని చెప్పి చెప్పిండు. ఈ విధంగా వీళ్ళు పూర్తిగా అవాస్తవాలని ప్రజలకు నమ్మించే విధంగా అటు హరీష్ రావు ఇటీఆర్ ఇటు కేటీఆర్ కలిసి మా యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని అబాసుపాలు చేసే విధంగా మీరు చేస్తున్న విషయాన్ని ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. నేను నిన్ననే కేటీఆర్ను డిమాండ్ చేసిన, కొడంగల్లో ముఖ్యమంత్రి కుటుంబం ఫార్మాసిటీకి అప్లికేషన్ పెట్టింది ఉంటే పరిగి ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తా అంటే ఇంతవరకు స్పందించలేదు. మీరు ఇంకా కూడా బయటికి రాకుండా హరీష్ రావును పెట్టి ఈరోజు మళ్ళొక అబద్ధాలను ఒకే ఒక్కసారి మాట్లాడిందని చెప్పి అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. డెబ్బై ఒక్క రోజుల్లో ఎనభై నాలుగు సార్లు సురేష్ నరేందర్ రెడ్డితో మాట్లాడిండు. అదేవిధంగా నరేందర్ రెడ్డి కూడా కేటీఆర్తో పలు పర్యాలు ఈ సబ్జెక్ట్ పైన మాట్లాడిండు అనేది ఆయనే చదువుకొని రిమైండ్ దానిపైన నోట్ పైన సంతకం పెట్టిండు. నేను చూడలేదు, నేను నాతో సంతకం తీసుకున్నారు అని చెప్పి పోలీస్ అధికారుల పైన కూడా ఈరోజు హరీష్ రావు గారు మాట్లాడడం అన్నది చాలా బాధాకరం. ఒక చదువుకున్న వ్యక్తి ఎవరు బలవంతంగా సంతకం పెట్టారు, ఆయన అన్ని చదువుకున్న తర్వాత సంతకం పెట్టిండు. ఇప్పుడు వాళ్ళ బండారం బయటపడతాన్న ఉద్దేశంతోనే ఈ యొక్క హరీష్ రావు ఈ విధంగా ప్రజలను తప్పుదోవ చేసే పని చేస్తున్నాడు. ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. మీకు గత పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా సీట్లు ఇచ్చిర్రు కాబట్టి తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఎక్కడ పెట్టిర్రు అన్నది ప్రజలందరూ కూడా తెలుసు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తున్నారు. మీరు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి దివాలా తీసిన రాష్ట్రాన్ని మాకు అప్పగిస్తే రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినాం. మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. ఇండ్లకి కరెంటు కూడా ఉచితంగా ఇస్తున్నాం. ఇదే కాకుండా గ్యాస్ సిలిండర్లను కూడా ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు కూడా ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు, మన బీసీ ఇతరులకు ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇవ్వబోతున్నాం. ఇవన్నీ పథకాలను చూసి దిక్కుతోచని పరిస్థితుల్లో రాష్ట్రం లోపల మీరు గొడవలు తయారు చేసి మీరు ఏ విధంగా ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయాలన్నది మీరు బాబా బామ్మర్దులు కలిసి ఆడుతున్నటువంటి నాటకం అని ప్రజలందరూ కూడా గుర్తించిన విషయాన్ని మీరు జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాం.